మూవీ నెక్స్ట్ లెవెల్ ఉంది ఆగస్ట్ లో హరి హరి అన్నారు కదా సెప్టెంబర్ లో చాలా బాగుంది సినిమా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అందరూ చూడాల్సిన సినిమా బండర్ సాగొట్టాడు చెప్పినట్టే అందరికి ఫుల్ మిల్స్ బాగుంది అందరూ అంటే పవన్ కళ్యాణ్ డామినేట్ చేసేటట్టుగా అన్నారు కదా ట్రోలర్స్ అందరూ ఒక్కసారి పవన్ కళ్యాణ్ వింటేజ్ లుక్స్ చూడండి ఎవరు అంత పవన్ కళ్యాణ్ అందరూ అసలు అందరు నెక్స్ట్ లెవెల్ ఒక్కలేదు ఏం కాదు అందరూ బాగున్నది సినిమా హీరో హీరో ఇద్దరు సాగొట్టారు ఇద్దరు సాగొట్టారు అందరూ బాగా అందరు బాగా సుజిత్ గారి డైరెక్షన్ తమ్మని చెప్పాడుగా మీరు అందరూ వేసాలగరేయాల మాకు లేదుగా ఛాన్స్ అండి ప్రకాష్ రాజ్ ఆయన గురించి మీరు అడుగుతారేంటి సూపర్ ఉంది చాలా బాగుంది ఎందుకన్నా లేనిపోయిన ఎక్స్పెక్టేషన్స్ ఏం చెప్పారు ఏదైతే ట్రైలర్ లో చూపించారో అది చూసి వెళ్ళమన్నారు ఎందుకు మనకు అతి హైప్ ఉన్న దాంతో ట్రైలర్ ఏదైతే చూపించాడో అలా మనం పెట్టుకుని వెళ్తే మైండ్ లో నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా తినచ్చు సినిమాలో మీరు ఎలా అయితే అనుకుంటారో జైలర్ ఈ విధంగా ఓన్లీ ఎలక్షన్ సీన్స్ మీద నడదు మీకు మంచి డ్రామా ఉంటది మంచి స్టోరీ ఉంటది అది ప్రోగ్రెస్ అవుతా ఉంటది మీ సుజీత్ ఏదైతే ఉన్నాడో ఎన్నో మూవీస్ మనకి మనం ఎన్నో మూవీస్ పైకి పైకి ఎత్తేలా చూసిన మూవీస్ అన్నింటినీ తీసుకొచ్చాడు ఆ ఒక విక్ కానీ ఒక లెవెల్ కానీ మీకు లాస్ట్ లో ఉండే సర్ప్రైజ్ కైతే మీకు ఇంకా ఇంకా సీట్ మ్యాన్ ఎగర ఎగరేస్తారు ఆ విధంగా ఉంది అది बोल के दे बड़ो कल्याण बाबू ये बोल के दे बड़ो कल्याण बाबू कल्याण बाबू मैं सोपर सिनेमा एंट्री से ले क्लाइमेक्स ब्लैक मास्टर हो जय बाबू स्टार बाबू

సినిమా సినిమా అంటే బ్లాక్ ఫాస్టింగ్ అంటే చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి సినిమాలు సో సినిమా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఏవైతే కోరుకుంటారో హండ్రెడ్ కి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ సినిమా